AP deputycmpawankalyan మీడియాతో చిట్చాట్లో సంధ్యా థియేటర్ ఘటనపై స్పందించారు. పుష్ప సినిమా విడుదల సందర్భంగా జరిగిన ఘటన బాధాకరమన్నారు. గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకున్నారని అభిప్రాయం వ్యక్తం చేశారు. మీ బాధల్లో మేమున్నామనే భరోసా బాధిత కుటుంబానికి ఇచ్చి ఉంటే బాగుండేదన్నారు. ఆ కుటుంబానికి అండగా నిలబడి ఉంటే బాగుండేదన్నారు. ఆ సినిమాకు సంబంధించిన వారు ఎవరో ఒకరు వెళ్లి పరామర్శించుంటే బాగుండేదని తెలిపారు. జరిగిన పొరపాటంతా హీరో మీదే వేశారని Pawan kalyan అన్నారు. ఈ సమస్యలో హీరోని ఒంటరిని చేసేశారని తెలిపారు.
More preparation. ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చిరంజీవి గారు కూడా వెళ్ళేవాళ్ళు ఎప్పుడన్నా. ఆయన ఏంటంటే ఇదివరకు ఎలా ఉండేదంటే కల్చర్, నేను అసలు నాకు తెలియని నేను రెండు చీరలు నేను మానేసాను వెళ్ళటం. చిరంజీవి గారు ఎలా వెళ్ళాడు నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసుగేసుకొని ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు. He want to understand the experience. Everyone has its, but ఇప్పుడు అలా కుదరట్లా. Maybe because of cameras or because of even తీయగానే ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకుని క్యాబ్ పెట్టుకుని వెళ్తాను, ఇక్కడ కళ్ళు చూసి ఇలాగే నువ్వే కదా అంటాను. It doesn't work. So it happens in airports. ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో మటుకు it is sad. తప్పు ఆ స్టాఫ్ చెప్పు ఉండాల్సింది. ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన alluarjun గారు ఎక్కడో కూర్చొని సినిమా చూస్తున్నారు, తెలియలేదు. Someone must be within the vicinity, దగ్గరలో ఉన్న వాళ్ళకి తెలిసి ఉండాలి. They must have went there address the issue. మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చని కొంతమంది అనుకుంటాం. లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను, if I'm at mistake, నేను తప్పు చేసిన punishes. Law doesn't see who you are, how popular you are or how powerful you are, doesn't care. ఇప్పుడు అందుకనే నేను I said, నేను అందుకనే చెప్పాను, even if I'm at mistake please punish. అంటే లా should not treat ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు. No preferential treatment for anybody, that's what law says. వాళ్ళు వెళ్ళి ఇది జరగటం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది. ఒకసారి తెలియదు మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉందో అక్కడ ఏం జరిగిందో నాకు అర్థం కాదు, అరుస్తూ ఉంటాను, నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు. ఆవిడ పాపం చనిపోయినప్పుడు నిజంగా క్వైట్ పెయిన్ఫుల్. ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం. They want to go back to the home, ఇంటికి వెళ్ళి they want over dinner, వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవటం. యాక్చువల్ అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబంలో చాలా బాధాకరం. దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే గోటితో పోయేది గొడ్డలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హీరోకి కూడా తెలియక్కర్లా, alluarjun గారు కూడా తెలియక్కర్లా, ఇంకా ఎవరన్నా వెళ్ళి రైట్ ఫ్రమ్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుండాల్సి. Let it be director, let it be producers, ఆ ఎంటైర్ ఫిల్మ్ యూనిట్ వెళ్ళి చెప్పుండుంటే ఫస్ట్ అది రప్చర్ అవ్వకుండా ఉండేది. మేబీ అది చేశారు లేదు నాకు తెలియదు, but this what I feel, నాకు తెలియదు చేశారా.
బన్నీ వాసు బన్నీ వాసు ఉన్నారు.
అది అలా కాదు, మనం అలా కాదు, అలా దీన్ని చిన్నగా చేయకూడదు. ఒకసారి ఏమైపోతుందంటే మనం తిట్లు తినాలి ఒకసారి. ఇలాంటి సిచ్యువేషన్లో నేను, it's not that I had never faced it, I also had faced. అంటే చనిపోలేదు కానీ నలిగిపోతుంటారు.